సామాన్యుల మొదలుకొని తత్వవేత్తల వరకు కాలం అందరినీ పరీక్ష పెడుతుందని, కాలానికి ఎవరు అతీతులు కారని, కాల పరీక్షను తట్టుకోవాలి అంటే తాత్విక జ్ఞానం పెంపొందించుకోవాలని పీఠం 97వ వార్షిక జ్ఞాన మహాసభల ముగింపు సందర్భంగా శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా స్వామి వారు భక్తులు ఉద్దేశించి ప్రసంగించారు.
97వ వార్షిక జ్ఞాన మహాసభల ముగింపు సందర్భంగా మంగళవారం పిఠాపురం కాకినాడ ప్రధాన రహదారి నందుగల పీఠం ప్రధాన ఆశ్రమం వద్ద జరిగిన సభలో ఉమర్ అలీషా స్వామి వారు భక్తులకి అనుగ్రహ భాషణ చేశారు. పంచభూతాత్మకమైన శక్తి స్వరూపుడే మానవుడని తెలిపారు. మానవ జీవితంలో అత్యంత విలువైనది కాలమని తాత్వికులు, యోగులు, అవతారులు, సత్పురుషులందరూ కాలగమనంతో ప్రయాణం చేసిన వారేనని వారు తెలిపారు. కాలానికి అతీతంగా ప్రయాణించే జీవి ఈ సృష్టిలో ఏదీ లేదని వెల్లడించారు. ఆధ్యాత్మిక తాత్విక జ్ఞానాన్ని పెంపొందించుకోవడం ద్వారా కాలం పెట్టే పరీక్షలను తట్టుకునే శక్తి మానవునికి లభిస్తోందని వారు తెలిపారు. నిరంతరం కృషి ద్వారానే సత్ఫలితాలను పొందగలమని, కావున ప్రతి ఒక్కరూ కాలాన్ని సద్వినియోగపరచుకోవాలని వారు పేర్కొన్నారు. మానసిక తృప్తి మానవుడిని సంస్కారవంతునిగా చేస్తుందని వారు వెల్లడించారు. ప్రతి మానవుడు విలువైన జీవిత కాలాన్ని వృద్ధిపరచుకోవాలని, ఈ ప్రయత్నంలో మనసు అల్లకల్లోలం చేసేటటువంటి అరిషడ్ వర్గాలను స్థాయిపరచుకోవాలని వారు పిలుపునిచ్చారు. ఆధ్యాత్మిక తాత్విక జ్ఞానం మంచి చెడ్డలను విశ్లేషించుకునే శక్తి మానవునికి ప్రసాదిస్తుందని వారు తెలిపారు. ప్రతి చిన్న విషయానికి అసహనానికి గురవుతూ అనేక సమస్యలను కొని తెచ్చుకుంటున్న మానవుడు జీవిత కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి అంటే సహన శక్తిని పెంపొందించుకోవాలని వారు తెలిపారు. జ్ఞాన, ధ్యాన, మంత్ర సాధనలతో కూడిన త్రయీ సాధనను అలవర్చుకోవడం ద్వారా సహనశక్తి వృద్ధి చెంది తాత్విక జ్ఞానం తెలియబడుతుందని వారు తెలిపారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా పీఠం చేపట్టిన నా మొక్క నా శ్వాస కార్యక్రమంలో ప్రతి సభ్యుడు పాల్గొని తమ వంతుగా ఒక్కొక్క మొక్కను నాటి వాటిని సంరక్షించాలని వారు పిలుపునిచ్చారు. నాటే ప్రతి ఒక్క మొక్క ఒక్క ఆక్సిజన్ సిలిండర్తో సమానమని వారు తెలిపారు. మానవత విలువల పరిరక్షణ కొరకు పాటుపడుతున్న పీఠం శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠమని వారు కొనియాడారు. సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన పిఠాపురం మాజీ శాసనసభ్యులు ఎస్వీఎస్ఎన్ వర్మ మాట్లాడుతూ, మానవుడు గురువును ఆశ్రయించి భ్రాంతి శక్తులను తొలగించుకున్నప్పుడు తనలోని పరమాత్మను దర్శించుకోగలుగుతాడని వారు తెలిపారు. సూఫీ తత్వవేత్తలైన ఈ పీఠాధిపతులు జ్ఞాన మహాసభల ద్వారా బ్రహ్మ విద్యను నేర్పుతూ విశ్వ మానవ శ్రేయస్సు కొరకు పాటుపడుతున్నారని వారు శ్లాఘించి కొనియాడారు. పీఠాధిపతి ద్వారా తాత్విక జ్ఞానాన్ని పొందిన శిష్యులు ఆ జ్ఞానాన్ని మరికొంతమందికి పంచాలని వారు సూచించారు. పీఠాధిపతి సోదరులు అహ్మద్ ఆలిషా వారు మాట్లాడుతూ, శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం పూర్వ పీఠాధిపతుల యొక్క విశిష్టతను, మాతృమూర్తుల యొక్క త్యాగాలు, పీఠం సభ్యుల సేవలను సవివరంగా సభకు వివరించారు. వందలాది సంవత్సరాలుగా వేదాంత విద్యను కాలానుగుణంగా సభ్యులకు ఉపదేశిస్తున్న పీఠం శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠమని వారు శ్లాఘించి కొనియాడారు. అనంతరం Umar Alisha rural development trust వారు ఏర్పాటు చేసిన కుట్టు మిషన్లో వేర్ చేస్తూ పక్షుల ఆహారం కొరకు తయారు చేసిన ధాన్యపు గుచ్చులను ఎన్ఆర్ఐ సభ్యులు పేరూరు విజయరామ సుబ్బారావు సనా దంపతులు భవిత దివ్యాంగుల శిక్షణా కేంద్రం వారి కొరకు ఏర్పాటు చేసిన ఎలక్ట్రో స్టిమ్యులేటర్ ను పీఠాధిపతి ముఖ్య అతిథుల సమక్షంలో అందించారు. తదుపరి పీఠం రూపొందించిన పలు కరదీపికలు, గ్రంథాలను సభలో ఆవిష్కరించారు. పీఠం నిర్వహిస్తున్న తాత్విక బాల వికాస్ ద్వారా ఆధ్యాత్మిక తరగతుల్లో శిక్షణ పొందిన చిన్నారుల ప్రసంగాలు సభికులను విశేషంగా ఆకట్టుకున్నాయి. సభలో నిర్వహించిన సంగీత విభావరి ఉమాముకుంద బృందం ఆలపించిన కీర్తనలు సభను రంజింపచేశాయి. సభలో పాల్గొనడానికి దేశ విదేశాల నుండి విచ్చేసిన సభ్యులకు ఆశ్రమం వద్ద ఉచిత భోజన సౌకర్యం, బస్సు, ఆటో సౌకర్యాలను, వృద్ధులకు, దివ్యాంగులు వీల్ చైర్స్ సదుపాయాలు కల్పించారు. ఈ సందర్భంగా 207 మంది నూతనంగా మంత్రోపదేశం కూడా పొందారు. ఈ సందర్భంగా ఆదిత్య విద్యా సంస్థల అధినేత Seshareddy, Red Cross AP state chairman Baidi Ramarao, Janasena నేత Marreddy Srinivas, Godavari delta chairman M Sunil, BJP నేత SV Satyanarayana, Bank of Maharashtra manager Raj Nandini Panda, Geethavadhani Erramsetti Umamaheswararao, P Manjula తదితరులు పీఠాధిపతిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో పీఠం media convener Akula Raviteja, central committee సభ్యులు Pingali Anand Kumar, AVV Satyanarayana, NTV Prasad Varma, K Suryalatha, Swarnalatha అధిక సంఖ్యలో ఇరు రాష్ట్రాల భక్తులు పాల్గొన్నారు.
ఈ సభా మందిర ద్వారము ఎప్పుడు తెరిచి ఉండు, పోత చరిత్రలయ్యుండు వారు వచ్చి జ్ఞానము నేర్చుకోవచ్చు, సతము మంచి నీళ్లను కలసాల ఉంచినట్లు అని చెప్తారు షష్టం పీఠాధిపతి వారు ఈ సభ గురించి. అంటే ఈ సభ మంచినీళ్ళు దాహంగా ఉండేటువంటి వ్యక్తికి మంచినీళ్ళు, ఆ కుండలో ఉండేటువంటి ఆ మంచినీళ్ళు ఎంత సునాయాసంగా దాహార్తిని తీర్చుకోవడానికి వీలుగా ఉంటాయో ఆ విధంగా ఈ సభా మందిరం కూడా మన ఆధ్యాత్మిక దాహార్తిని తీర్చుకోవడానికి ఒక చక్కని ఆహ్లాదకరమైనటువంటి చల్లని ఆధ్యాత్మిక ప్రసాదం మనం ప్రసాదింపచేస్తున్నారు. అందుచేత ఇది ఈ సభా మందిరం ఎప్పుడూ కూడా ఈ ఆధ్యాత్మిక దాహార్తిని తీర్చడానికి ఈ సభా మందిరం యొక్క ద్వారాలు ఎప్పుడూ తెరిచి ఉంటాయి. అందుచేత ఈ సభలో మనం పాల్గొన్నామంటే ఇక్కడ తాత్విక పాఠాలు మనకు ప్రసాదిస్తూ ఉంటారు. తాత్విక పాఠాలు అన్నప్పుడు ఇది బ్రహ్మ విద్య నిరింగించడు తాత్విక పాఠశాల, నానా సముపాసితంబులు అనంత కళాలసితంబుల ఉపన్యాసంబులిచ్చు సాధక జనంబు వచించెడు కాణయాచి రాకాసులనైన మోక్ష పదగాములు చేయు నటన్న వింతయే అని చెప్తున్నారు. అంటే ఇది బ్రహ్మ విద్య నిరింగించడు తాత్విక పాఠశాల. భౌతిక విద్యలు ఎన్నో ఉంటాయి, మనం ఎన్నో చదువుతాం, ఎంతోమంది ఎన్నెన్నో చదువుల ద్వారా వారి యొక్క ఔన్నత్యాన్ని, వారి యొక్క ఉత్తమ విద్యాపరమైనటువంటి సంస్కారాలు సంస్కృతి ద్వారా ఎంతో ఉన్నతంగా శిఖరాలకు చేరుకుంటూ ఉంటారు. కానీ వారికి కావాల్సింది దానికి తోడు ఆధ్యాత్మిక విద్య ఉన్నట్లయితేనే అవన్నీ కూడా సఫలీకృతం కాబడతాయి. కాబట్టి అటువంటి ఆధ్యాత్మిక విద్యను ప్రసాదించేటువంటి తాత్విక పాఠశాల. అటువంటి తాత్విక పాఠశాలలో మనం అనేక రకాలైనటువంటి తాత్విక విషయాలు మనం శోధించి మనం మానసికంగా శారీరకంగా మనం ఒక ఉన్నతమైనటువంటి శిఖరానికి చేరడానికి కావలసినటువంటి ఒక అద్భుతమైనటువంటి శక్తి మనం పొందగలుగుతున్నాం ఆధ్యాత్మిక విద్య ద్వారా. అటువంటి ఆధ్యాత్మిక విద్యను ప్రసాదించి పొంది తరింప చేసుకోవడం ద్వారా ఆ తాత్విక పాఠాలు ఈ సభాధర్మ పదమున కెరుగువారు క్షేమములు గాంచి ఇష్టార్థ సిద్ధి పడిసి కలికల్మషములు తొలగా శాశ్వతానంద సాంద్రులై సాగుచుందురు అని చెప్తున్నారు. మనం ఇక్కడి నుండి ఆ యొక్క తాత్విక పాఠాలు నేర్చుకుని ఆ పాఠాల ద్వారా మనలో సంస్కారము, విజ్ఞానము, విద్య, మానవత్వము, శాంతి, ప్రేమ, సుహృద్భావము, సమైక్యత, సహనము, తృప్తి, సంతోషం, సుఖము, ఆరోగ్యం, ఆనందం ఇత్యాది విషయాలన్నీ కూడా ఈ పాఠాల రూపంలో మనం పొందడం ద్వారా మనలో ఒక అద్భుతమైనటువంటి శక్తి మనలో ఏర్పడుతుంది. ఆ శక్తి మనల్ని ఒక ఉన్నతమైనటువంటి ఉత్తమమైనటువంటి ఒక ఉత్తేజాన్ని, చైతన్యాన్ని మనలో కలిగిస్తుంది. ఆ చైతన్యాన్ని, ఉత్తేజాన్ని కలిగించేటువంటి హ్యాపీ హార్మోన్, సంతోషకరమైనటువంటి హార్మోన్లు మనలో ప్రసరింపబడతాయి. ఆధ్యాత్మిక ప్రేరణ మానసిక స్థితిని ప్రేరేపింపచేయడం ద్వారా ఆ స్థితి మనలో కలగడం చేత శారీరక చైతన్యం, మానసిక చైతన్యం మనలో ఏర్పడుతుంది. తద్వారా మన యొక్క దినచర్యలో ఆయా కార్యకలాపాలన్నీ ఎంతో చక్కగా నిర్వహించుకునేటువంటి స్థితి మనలో ఏర్పడుతుంది. అటువంటి ఆధ్యాత్మిక విద్య మన మానసిక వ్యవస్థను ప్రేరేపింపబడ్డం చేతే మన దినచర్యలో మనం ఎన్నో విజయాలు సాధించేటువంటి అవకాశం కలుగుతుంది. మనం ఎంత చదువుకున్నా, ఎన్ని భౌతిక విద్యలు చదివినా మానసిక స్థితి సరిగా లేకపోయినట్లయితే మనం అవన్నీ కోల్పోతాం, మనం ఎన్ని విద్యలైనప్పటికీ కూడా. కాబట్టి మనసుని ఒక స్టెబిలిటీ, మా మనసుని ఒక స్థిరత్వాన్ని కలిగించేదే ఆధ్యాత్మిక విద్య. అంచేత ఇది మనస్సుతో ముడిపడి ఉన్నటువంటి విద్య ఆధ్యాత్మిక విద్య. అంచేత మనసుకి దశ దిశ నిర్దేశించేటువంటిదే ఆధ్యాత్మిక విద్య. ఒక నౌక సముద్ర గర్భంలో ప్రయాణం చేస్తున్నప్పుడు ఒడ్డుకు చేరాలి అన్నట్లయితే దానికి దిక్సూచి ఏ విధంగా అయితే అవసరమో అదేవిధంగా మన జీవిత నౌక ఈ జీవిత సాగరంలో ప్రయాణం సాగిస్తూ అది ఒడ్డుకు చేరాలి అన్నట్లయితే దానికి ఆధ్యాత్మిక దిక్సూచి అవసరము. ఆ ఆధ్యాత్మిక దిక్సూచిని ఆధారంగా తీసుకొని అది ఒడ్డుని చేరుకునేటువంటి అవకాశం కలుగుతుంది. అటువంటి ఆధ్యాత్మిక దిక్సూచి మనం నిత్య ఔషధం కింద ప్రసాదించి తరింప చేయడానికి మనకు ఒక చక్కని సాధన మనకు ప్రవేశపెట్టారు సద్గురువర్యులు. అది సులభంగా సూక్ష్మంగా మన ఇంట్లో మనం నిత్య భౌతిక దైనందిన జీవన విధానం ఆచరిస్తూ మన జీవన పరమైనటువంటి ఆయా కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఆచరించేటువంటి ఒక గొప్ప తపోసాధన, త్రయీ సాధన.